నిన్న గుజరాత్లోని అహ్మదాబాద్లో Boeing 787 Dreamliner aircraft కూలిపోయిన విషయం మనందరూ తెలిసిందే. ఈ కూలిపోయే కొన్ని సెకండ్స్ ముందు పైలట్ మేడే అని చెప్పి 3 సార్లు డిస్ట్రెస్ కాల్ ఇచ్చారంట. మేడే అంటే ఇది ఫ్రెంచ్ పదం అనమాట. ఫ్రెంచ్ పదంలో "Help me, help me, help me" అని చెప్పి దీని అర్థం. మాకు సహాయం చేయండి, మేము చాలా డిస్ట్రెస్లో ఉన్నామని చెప్పి. ఈ విధంగా రేడియో కమ్యూనికేషన్ ద్వారా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ వాళ్ళకి ఇమీడియట్గా ఆయన పంపించారంట. ఇక్కడ ఏ డైరెక్షన్లో ఫ్లైట్ వెళ్తుంది, flight latitude, longitude, flight coordinates, ఫ్లైట్లో ప్యాసింజర్స్, క్రూ, ఇలా చాలా డేటా మేడే తర్వాత చెప్తారంట. ఈ మొత్తం కంప్లీట్ చేసే లోపలే ఎయిర్ క్రాఫ్ట్ కూలిపోయిందంట. మనకు తెలుసు, బోయింగ్ 787 డ్రీమ్ లైనర్, దీనికి సంబంధించి చాలా విమర్శలు ఇప్పుడు వస్తున్నాయి అనమాట. బోయింగ్ అమెరికన్ కంపెనీ, వీళ్ళు సెల్ఫ్ సర్టిఫికేషన్, అమెరికా వాళ్ళ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ పర్మిషన్ లేకుండా వీళ్ళు కంప్లీట్ గా వీళ్ళ ఎయిర్ క్రాఫ్ట్స్ కి సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకుంటున్నారంట. చాలా మంది ఎక్స్పర్ట్స్ మరియు విజిల్ బ్లోయర్స్ బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్స్ యొక్క ఫ్యూజిలేజ్ లో కూడా చాలా ఫాల్ట్స్ ఉన్నాయని చెప్పి, అది సరిగ్గా ఫిక్స్ అవ్వలేదని చెప్పి, అది ఏజ్ అవుతున్న కొద్దీ కూడా బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్స్ చాలా ఫాల్ట్ లైన్స్ బయటకు వస్తున్నాయి, ఇవి చాలా డేంజరస్ అని కూడా అంటున్నారు. ముఖ్యంగా బోయింగ్ 787 ఈ డ్రీమ్ లైనర్ ఏదైతే ఉందో అది ఈ సంవత్సరంలో ఇది ఆరో క్రాష్ అంట. మొత్తం దాదాపు 100కు పైగా క్రాష్ అయ్యాయని కూడా లాస్ట్ 20 సంవత్సరాల్లో చాలా మంది వాపోతున్నారు అనమాట. ఈ బోయింగ్ 787 లోనే ఈ ఫాల్ట్ వల్లే ఈ రోజున మనం 241 ప్రాణాలు కోల్పోయాము ఎయిర్ క్రాఫ్ట్ లో అని చెప్పి కూడా చాలా మంది బాధపడుతున్నారు అనమాట. భారతదేశానికి ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పొచ్చు.